Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదకొండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో ఉంది. మరి చూస్తున్నారు కదా మార్కెట్ కూడా ఏ విధంగా కనిపిస్తుందో. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఏనా ఒకటే ఉండదు ఇది చూస్తున్నారు కదా, ఏనా పళ్ళు వరుసలో ఉందా?
ఒకటేనబ్బా. నాలుగు బళ్ళు.
కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు దూడ అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు దూడ రేటు?
అరవై ఐదు చెప్పినాము.
సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఏయ్!
నాలుగు పళ్ళు అంటే కదా, యా పక్క వస్తుంది?
నాలుగు బళ్ళు. భూపక్క.
కుడి పక్క రైట్ సైడ్ వస్తుందట. ఎడం పక్క ఏమన్నా?
తక్కువ ఎడం పక్క మంచి స్పీడ్ వస్తుంది.
కుడి పక్క అయితే మంచి స్పీడ్ వస్తుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుంచి వచ్చినాం.
నాగలాపురం వ్యాస.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్. ఏమో ఇది ఒక్కటే ఉందా?
ఇదొకటి బసవ.
కాబట్టి బసవరాజు అన్నది ఇది. ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఏమన్నా పళ్ళు?
నాలుగు బల్ల.
నాలుగు పళ్ళు ఇది కూడా. రైట్.
నీటి దింపు.
నెంబర్ చెప్తే దాని కథ అలా.
తీసాడు తీసాడు.
అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్లో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయనా?
నాలుగు బోళ్ళనా?
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. రేటు
ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీద్పూర్ మన.
మసీద్పురం వ్యాసెస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఒక నిమిషం ఉన్నాయి. ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది సున్నా ఐదు తొమ్మిది లాస్ట్ రెండు సున్నా.
తొమ్మిది ఐదు ఎనిమిది సున్నా ఐదు తొమ్మిది రెండు సున్నా సున్నా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మరి రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి అలానే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
నాలుగు పళ్ళతో ఉన్నాయి. రెండు రెండు నాలుగు పళ్ళతో.
రెండు కూడా నాలుగు పళ్ళతోనే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కోడెల రేటు?
ఒకటి నలభై చెప్పినామన్నా.
ఒకటి నలభై ఫ్రెండ్స్ మరి వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కే తిమ్మాపురం అన్న.
కే తిమ్మాపురం గ్రామం, గొనగండ్ల, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఏమిగనూరు ఏమిగనూరు మండలం.
భరోసా బాగున్నాయా సేద్యం పండ్లకి?
భరోసానా ఏదన్నా వేసుకో.
రైట్. మీ నెంబర్ చెప్పండి నా.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది నలభై తొమ్మిది అరవై ఐదు తొంభై మూడు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది నలభై తొమ్మిది అరవై ఐదు లాస్ట్ తొంభై మూడు.
గెలాలు రెండు పక్కల పోతాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి. మీ పేరు?
సుధాకర్ గౌడ్.
రైట్. గిరగా వస్తే చూపిస్తారా? వేసుకున్నా?
గిరగ్గానే వేసుకొని చూడొచ్చు. ఏమం పాలు తిరుగుతావు?
ఏం చెప్పినా కాడి రేటు ఇవి?
ఒకటి యాభై.
వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు.
రావేమో ఎలా రా?
ఏం చెప్పినా కాడి రేటు? ఏం చెప్తున్నారు rate?
పదహైదు అన్న.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాయచూర్.
రాయచూరు వ్యాసెస్లో. పళ్ళని కలిపినాయి కదా.
నంబరా? ఫోన్ నంబరా?
Double seven
Nine five
nine five
nine five eight eight zero
eight zero
five zero four eight.
five zero last four eight. అనుకోవచ్చు. నమస్కారం, మీ పేరు?
మా పేరు మల్లికార్జున.
ఏమన్నా పళ్ళతో ఉన్నాయి ఇవి?
ఆరు బోల్తా ఉండే.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఎనభై తొంభై ఆరు.
నైంటీ సిక్స్ థౌసండ్, తొంభై ఆరుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పట్నాలాపురం నుంచి వచ్చి.
కబడ్డీ నాగలాపురం వేసేస్తున్నారు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు లాస్ట్ ఎనిమిది రెండు. ఇదొక్క జతనే ఇంకేమైనా వచ్చినాయా
ఇంకో జత వచ్చిన అది.
ఫ్రెండ్స్? మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతో ఉంది. అలానే మరి పలు సైజుల వరకు వివరాలు సేకరించడానికి ప్రయత్నిద్దాం. మరి పలు వరుసలో ఉన్నటువంటి కిలారి దూడల వివరాలు ఉదయాన్నే కూడా సేకరించి వీడియో అప్లోడ్ చేశాం ఫ్రెండ్స్. మరి ఒకసారి చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఈ వారం కిలారి దూడలు కూడా చాలా వచ్చాయి.
వాళ్ళ మా ఇద్దరు మాకేం ఏమి
చెప్తున్నారు కాడి రేటు
అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిది వేలు, sixty eight thousand seventy eight thousand డెబ్బై ఎనిమిదిగా చెప్తున్నారు.
డెబ్బై ఎనిమిది. మా మీదే దగ్గరే అమ్మురు స్పెషల్.
ఏ స్పెషల్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా దేశీయ సీమ కాటు బాగానే కనిపిస్తున్నాయి మనకు. సీమ కాటు ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఏనా పళ్ళు చిన్నగా ఉన్నాయా?
కడాలు సన్నగా
బాగుతున్నాయా గిలాలు?
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు పాపరం కంపాడు
బాపురం కంపౌండ్ వ్యాసెస్లు.
ఇది ఎంతో తింటా ఉంటుంది.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఆరు సున్నా మూడు నలభై మూడు సున్నా తొమ్మిది సున్నా ఒకటి nine six zero three four three zero nine zero one నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్గెస్ట్ సైజ్ ఫ్రెండ్స్. మరి ఇది కనిపిస్తుంది సంతలకే పెద్ద సైజులకు ఉంది. కుడి పక్కదైతే ఏనా మీ రెండు జతనే ఉన్నాయా?
జత
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
చింతకుంట.
చింతకుంట బ్యాచ్ అసలు రైతులేనా?
రైతులే.
ఎవరన్నా వస్తే ఇది ఒకటి ఇస్తావా సింగల్ ఎద్దు?
చూద్దాం.
నంబరా? Seven six seven five eight five zero three one zero nine nine.
Seven six seven five eight five zero three last zero nine. ఏనా వేసిండ్రా గిరక బండ్లు అప్పుడప్పుడు?
ఏ లేదు ఏ లేదు లేదు
గిరక బండి అయితే వేయలేదు. సీతం బండ్లకైతే
గ్యారంటీ ఏడన్నా.
ఎద్దైతే బాగానే ఉంది చూడప్ప. మరి ఒకటి వస్తే కూడా ఏమైనా మాట్లాడుకోవచ్చు అంటున్నారు. నెంబర్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు.
అరవై తొమ్మిది అంటే ఏ వేటేనా?
రెండు కొట్టినట్టువేనా? సీత పెద్దలే. ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. మరి లక్ష ముప్పై వేలు. ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగున్నాయన్నా అన్ని రకాల చేతే పనులకి? అవతల ఏమైనా పళ్ళతో ఉందా? అది అన్ని కలిపిందా? ఉంది ఉంది కనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ముగితి వ్యాసెస్.
Nine nine seven zero three seven three five seven four two.
Nine seven zero three seven three five seven four two. ఎన్ని చేతులు వచ్చినాయి ఈ వారం?
రెండు జతలు.
రెండు చేతులు వచ్చాయి.
నాలుగు నాలుగు నాలుగు.
అలానే ఇక్కడ కూడా మనకు ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు కాయలతో ఉన్నాయా?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు చుట్టూ కాలుతాను.
రెండు.
ఇది దీనికి లేదు, దానికి అది రోడ్డు ఉండదు.
ఈ ఫుల్ అది లేదు, అవతలతో ఉండదు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
కాడి ఒకటి నలభై చెప్పాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ఎవరన్నా వస్తే మరి
ఓ పుల్ల తీస్తాను, యాది కావాలంటే ఇస్తాను.
ఇస్తారు.
దాన్ని అడుగుతారు, దాన్ని యాభై వేలకు అడుగుతారు దాన్ని వాళ్ళు.
ఇక్కడ అడుగుతున్నారా అవతల సైడ్ యాభై వేలకి?
దాన్ని అడుగుతారు.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాది మాసం ఉందండి.
మాసమాందొడ్డి వాసెస్. మీ నెంబర్ చెప్పండి ఫ్రెండ్స్.
మా నంబర్
మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి ఎనభై రెండు తొంభై ఏడు ముప్పై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు eight two nine seven three four six five nine five number contact చేయండి. మరి ఏదైతే ముర్రలతో ఉన్నటువంటిది మరి దీన్ని ఇక్కడ అడుగుతున్నారట ఫిఫ్టీ థౌజండ్ యాభైకి గాను. బులావ్ బాహుబలి ఈరోజు మళ్ళీ వచ్చింది.
బాధింపనా
ఎర్ర కులపు సేద్య పెద్దలు ఫ్రెండ్స్. మరి సేద్య పండ్లకు మరి ఎర్ర కులపు సేద్య పెద్దలు కావాలని చాలా వరకు అయితే అడుగుతున్నారు.
యూట్యూబ్లో వస్తుంది.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్.
కోటకెల్.
కోటికల వాసెస్. ఎనభై ఆరు, ఒక నిమిషం, డబల్ ఎనిమిది యాభై ఎనిమిది ఇరవై ఆరు లాస్ట్ ఎనభై. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, సంత అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు మంచి సైజులతో.
అంటే
అన్న రెండు కాడేనా?
రెండు కాడే.
ఏం చెప్తాను కాడి రేటు?
ఒకటి ఎనభై ఐదు.
ఒకటి యాభై ఐదు, వన్ లాక్ సారీ ఫ్రెండ్స్ మరి one lakh eighty five thousand, లక్ష ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు.
ఎనభై ఐదు. ఇప్పుడే పరిచి నుండి వచ్చినాయి.
పరిచి నుంచి వచ్చినట్టువే? ఎన్ని జతలు వచ్చినాయనా?
రెండు జతలు.
రెండు జతలు వచ్చినాయి. పళ్ళని కలిపినాయి కదా.
కలిపి సంతనాగలాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సంతనాలపురం వాసెస్లో పరిచయం అయితే ఎద్దులో. చెప్పునా?
Triple eight six two four triple five six.
Triple eight six two four triple five last six. మరి ఒకవేళ ఎవరైనా వస్తే ఇది ఒకటి సింగిల్ మాట్లాడుకోవచ్చా రేట్ వస్తే? పరిచి అట ఎద్దైతే బాగానే కనిపిస్తుంది మనకి ఎడం పక్కది. కాబట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు.
వచ్చినాయా? ఉన్నాయా రెండు?
ఆడవ
ఏమన్నా పళ్ళతో ఉన్నాయా ఇవి?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పాను.
తొంభై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి నైంటీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం గిల్లలు పోయటమేనా వీడియోది?
ఈడే ఇట్లదే కట్టుకొని చూసుకున్నాను.
యూట్యూబ్దేనా? భరోసా అయితే గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికల్.
గుడిగల వ్యాసెస్లో.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా లాస్ట్ అరవై ఒకటి. రైట్ సైజులో కనిపిస్తున్నాయి. కాటు చెప్తున్నాను కాడి రేటు
ఏమన్నా ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్గా చెప్తున్నారు, లక్ష పదహైదు వేలు. పళ్ళని కలిపినా?
పనులు అని కలిసి.
ఎక్కడి నుంచి వచ్చారనా?
నాగలాపురం.
నాకు లాభం. ఇది ఒక జత ఇంకా వచ్చిన మీకు సంబంధించి ఇది ఒక జత.
ఇదైతే రైత రైత.
మీ పేరు? రైతువా? మీ నెంబర్ చెప్పునా?
తొంభై తొమ్మిది అరవై మూడు పద్దెనిమిది అరవై తొమ్మిది ఎనభై తొమ్మిది.
తొంభై తొమ్మిది అరవై మూడు పద్దెనిమిది అరవై తొమ్మిది లాస్ట్ ఎనభై తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఇవేం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. పళ్ళని కలిపినా కదా.
కలుపుతున్నామని
భరోసా ఏమి సార్ సేద్యానికి?
కట్టుకునే డబ్బులు.
అంతే రే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పరమందడి.
పరమాందోడి వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతు సోదరులు యొక్క మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పిన ఇది తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు లాస్ట్ ఎనభై.
తొంభై మూడు నలభై ఆరు ముప్పై తొమ్మిది డెబ్బై ఐదు ఎనభై ఎనభై.
ఏం చెప్తున్నా కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పాము.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు
ఇది ఆరు వేసింది, మొత్తం వేసింది.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి అన్ని వేసింది. ఇవేం చెప్తున్నాను కాడి రేటు?
ఇవంతే ఒకటి ఇరవై.
సేమ్ లొకేషన్, ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఇద్దరు ఒకటేనా? నెంబర్ చెప్పిన మీరు.
Seven four one six zero seven three four seven five.
Seven four one six zero seven three four last seven five. ఎక్కడి నుంచి వచ్చారనా?
నాగలాపురం.
నాగలాపురం వాసెస్లో కదా. ఆ జత ఈ జత ఇవేం చెప్పిన కాడి rate?
ఒకటి యాభై చెప్పాను.
One lakh fifty thousand, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా.
కడదాలు మళ్ళీ అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, మాట్లాడుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు మరి మంచి సైజులతో ఈ వారం కిక్కిరిసిపోయింది. ఎవరికైనా ఈ జత అయితే నేరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మీరు రావాలనుకుంటుకుని మంచి టైం అన్నమాట ఇది. అలానే మరి పళ్ళ వరుసలో ఉన్నటువంటి కిలారి దూడల వివరాలు సేకరించి ఉదయాన్నే అప్లోడ్ చేయడం జరిగింది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.